నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కొత్తగూడెంలోని మెడికల్ కాలేజీలో సమస్యలను పరిష్కరించాలని, కనీస సౌకర్యాలు నెలకొల్పాలని ప్రిన్సిపల్ చర్యలను ఖండిస్తూ మెడికల్ కాలేజీ విద్యార్థులు ప్రదర్శనగా కలెక్టర్ ఆఫీస్ చేరుకుని ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పీడీఎస్యు విద్యార్థి సంఘం మద్దతు తెలియజేస్తూ ఆందోళన చేశాయి. అనంతరం CPIML new democracy Bhadrachalam division కార్యదర్శి గౌని నాగేశ్వరరావు మాట్లాడుతూ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసిన సంవత్సరం దాటుతున్నప్పటికీ ఇప్పటి వరకు కనీస సౌకర్యాలు లేవని, విద్యార్థులకు లాభాలు, ఎక్విప్మెంట్స్ లేవని ప్రిన్సిపల్ని అడిగితే విద్యార్థులని టార్గెట్ చేసి సస్పెండ్ చేస్తానని బెదిరిస్తున్నాడని వారన్నారు. సీనియర్స్, జూనియర్స్ కలిసి మాట్లాడుకుంటే ర్యాగింగ్ పేరుతో చర్య తీసుకుంటానని బెదిరిస్తున్నాడు. విద్యార్థిని రూమ్లకు వాచ్మెన్ గా రాత్రిపూట జెంట్స్ పంపిస్తున్నాడని, వారి డ్రెస్సులపై వెటకారపు మాటలు మాట్లాడుతున్నాడని వారు ఆందోళన వ్యక్తం చేశారు. బస్సు సౌకర్యం పేరుతో విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తే గతంలో తల్లిదండ్రులు ఆందోళన దిగడంతో ఆ సమస్యను పరిష్కరించాడు. మరలా తిరిగి అదే సమస్యను ముందుకు తీసుకెళ్తూ ఫీజులు కట్టాలని బెదిరిస్తున్నారు. మంచినీటి సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులకు గొంతు నొప్పి, విషజ్వరాలు వస్తున్నాయని, వీటిని పట్టించుకునే పరిస్థితుల్లో ప్రిన్సిపల్ లేడని వారన్నారు. ఎంబీబీఎస్ చేసి కన్న తల్లిదండ్రులు ఆశలను తీర్చాలని ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు సమస్యలే స్వాగతం చెబుతున్నాయి. సమస్యలను పరిష్కరించకుండా మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడంతో సమస్యలతో విద్యార్థులు వాపోతున్నారు. ప్రిన్సిపల్ లక్ష్మణరావుని తక్షణమే విషయాన్ని తొలగించాలని విద్యార్థులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కలెక్టర్ ఎంక్వైరీ చేసి ఈ సమస్యలను పరిష్కరించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పీడీఎస్యు విద్యార్థి సంఘం కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు లక్ష్మణ్, అజిత్, రిషిక తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి మెడికల్ కళాశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే. పరిష్కరించాలి మెడికల్ కళాశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే. పరిష్కరించాలి ఎంబీబీఎస్ విద్యార్థుల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి ఎంబీబీఎస్ విద్యార్థుల సమస్యలను వెంటనే.
ఓకే అన్న.
గౌని నాగేశ్వరరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పీడిఎస్యూ విద్యార్థి సంఘం. ఈ రోజు ఏదైతే మెడికల్ కాలేజీలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద మొత్తం కూడా విద్యార్థులు విద్యార్థినులు వచ్చి ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. దానికి పీడిఎస్యు ఐఎఫ్టీగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే ప్రిన్సిపాల్ నెగ్లెక్ట్ గా వ్యవహరిస్తా ఉన్నాడో, కనీస సౌకర్యం లేకుండా వాటిని పట్టించుకోకుండా, అడున్నటువంటి సమస్యలు పట్టించుకోకుండా విద్యార్థుల్ని సీనియర్స్ జూనియర్స్ అని చెప్పి ట్యాగ్ చేసుకుంటూ వాళ్ళని బెదిరిస్తున్నాడో ఈ పద్ధతిని మానుకోవాలని, కనీస సౌకర్యాల మీద దృష్టి పెట్టాలని, అనేక రాష్ట్రాల నుంచి అమ్మానాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడ ప్రిన్సిపాల్ తల్లిదండ్రులుగా వ్యవహరించుకుంటూ వారి మీదనే ఆధారపడి ఉంటున్నటువంటి విద్యార్థుల్ని పట్టించుకోకుండా వేధింపులకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటివి జరగకుండా భవిష్యత్తులో ప్రిన్సిపాల్ చూడాలని చెప్పి ప్రధానంగా పీడిఎస్సీగా కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం.
కనకయ్య మాట్లాడుతూ ఇక్కడ బలరాం నాయక్ ని గెలిపించుకుని కేంద్రంలో రాహుల్ గాంధీ.
మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.